హాయ్ అండి, నేను మీ Sujatha. Welcome back to my channel. ఇదైతే ఇవాళ మామిడికాయలు వర్షానికి పడిపోయినాయి. అవి అటు ఇటు ఏం చేస్తావులే అని అమ్మ అయితే ఇలా చేసింది. ఇది ఎలా ఏంటి ప్రాసెస్ ఈ వీడియో ప్లీజ్ వీడియోని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను చూసి మా అమ్మ చేసేయాలనుకుంటుందండి, ఆవిడ వల్ల కాదు కానీ చేస్తుంది. నువ్వే లేదన్నమాట. నిదానంగా చెయ్యమ్మా అన్నావు అనుకో, చెయ్యి. వాళ్ళ వయసుకి వాళ్ళ కత్తిపీట వాళ్ళు రెడీ. ఇవన్నీ ఎక్కడ తెలుస్తాయి వాళ్ళకి?
నేను చేయలే.
ఇప్పుడు ఒరుగులు కోస్తున్నామండి, చేద్దాం. మా అమ్మ అండి నేను ఫీల్ చేయడం చూసి నేను చేస్తా అంటది. ఇదిగో ఇట్లా ఉంటుంది అనమాట. సరే, దాన్ని కిచిడి కిచిడి చేసింది మా మమ్మీ. అమ్మ ఎందుకమ్మా నీకు అంత ఆత్రం, నన్ను చూసి ఎందుకమ్మా అనుకుంటావు? ఎవరు అనుకోమాకండి, ఇది ఎవరికి పడితే వాళ్ళకి రాదు, ప్రాక్టీస్ మీద వస్తుంది. మా అమ్మ నా ఈ ఫ్లోలో మొత్తం చెక్కంత తీసేస్తుంది. ఇగోమ్మా డిఫరెన్స్ చూడు, ఇది ఎంత తెల్లగా ఉంది, ఎంత పచ్చగా ఉంది. ఎందుకు నీకు అంత ఆత్రం? అయిపోయినట్టే కడిగేసి వడేయాలా, వడేసి తుడవాలా మళ్ళీ? గుడ్డదానా తుడతానికి? బియ్యం ఆరబోసి అవి ఆరబోసాంగా గుడ్డ మీద.
ఇవి తుడుచుకున్నాక వెళ్దు కానీ తీస్తున్నావుగా.
లో ఇలాగా అంటే కొంచెం తక్కువలో వచ్చిన కొంచెం అలాంటప్పుడు రాలిపోతాయి కదా, అట్లాంటప్పుడు ఇట్లా వీటిని అయితే ఇలాగా చక్కగా అయితే ముందు ఫీల్ చేసేసుకోవాలి. ఫీల్ చేసుకుని తర్వాత అయితే ముక్కలు కట్ చేసుకోవాలి. మీరు గమనించినట్టయితే వీడియోలో మామిడికాయకి టెంక అనేది పట్టలేదు. కొన్ని ముక్కలు ఒక ఐదు ఆరు కాయలకి టెంక అనేది ఉంది, అంత మించి లేదు. అంటే ఈ ముక్కలు ఏంటంటే అటు మామిడికాయ పచ్చడి పట్టడానికి పనిచేయదు, ఇటు మామిడికాయలు పండేసుకోవడానికి పనిచేయదు. అలాంటి పరిపక్వత లేని మామిడి పళ్ళు ఏం చేయాలంటే మామిడికాయలు ఏం చేయాలంటే ఇట్లా చేసుకోవాలి అని చెప్పింది. రోటి పచ్చళ్ళు చేసినా ముక్కల పచ్చళ్ళు చేసినా అవన్నీ తీసి దాసినా చాలా అవుతుంది కదా, అందుకని చెప్పేసి వీటిలో అయితే ఇలాగ కోస్తున్నామండి ముక్కల కింద. అమ్మకి కాలు నొప్పి కదా, అయినా సరే ఎంత ఓపికగా కూర్చుందంటే ఆ కాయలు పోతాయి అని చెప్పేసేసి. ఆ రోజంతా బాగుంది. మధ్యాహ్నం ఇంకా ఈ చెట్టు కింద కూర్చొని అంతా చేశాను కదా, ఏదో పాకేసిందనమాట. అనుకుంటానే కూర్చున్నాం, వద్దు పోర్టికోలో కూర్చుందాం అనుకుంటానే చల్లగా ఉంది అమ్మ అని అమ్మ కూర్చుని పోయింది. అమ్మ కూర్చుంది కదా అని నేను కూడా ఓపీ చేసి కూర్చుంటేనండి టూ డేస్ అసలు మీరు నంబరు. ఇది బుధవారం కదా, నేను ఎంత జరిగింది, గురువారం నైట్ వరకు కూడా అసలు ఆ ఇచ్చింగ్ అనేది తగ్గలేదంటే నమ్మండి. ఏదో పాకేసిందండి, పాకలేదు కాదు. బాగా అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి నాకు బాగా అర్థమైంది ఏంటంటే చేతుల మీద కాళ్ళ మీద మాత్రం దోమలు కుడుతున్నాయి. ఒక్క దోమ కుట్టిన ఒళ్ళంతా అయితే దురద అనేది వచ్చేస్తుంది. అస్సలు వచ్చిన ఇన్ఫెక్ట్ అయ్యాను, వేరే స్కిన్ ప్రాబ్లం వచ్చింది అన్నాను కదా, అదైతే శుభ్రంగా మానిపోయింది. అసలు ఎంత కూడా కనిపించట్లేదు, కొద్దిగా ఇంకొంచెం ఉంది. ఇప్పుడు స్కిన్ అలర్జీస్ రావడం వస్తాయి కానీ తగ్గడం తగ్గదు కదా, అట్లాగా కొంచెం దానివల్ల నేనేం సఫర్ అవ్వట్లేదు. కానీ ఈ దోమలు పురుగులు వీటి వల్ల అందుకని ఇంకా ఏం చేస్తున్నానంటే ఇక చెట్ల కిందకి వాటికి వెళ్ళడం మానేశాను. వెళ్ళినా కానీ కొంచెం ఆయిల్స్ అవి క్రీమ్స్ అవి అన్నీ రాసుకుని అట్లా వెళ్తున్నా. దోమలు దోమల వల్లేనండి ఇదంతా కనిపెట్టిన దాన్ని బట్టి దోమలు పురుగులు వాటి వల్లే అంత ఇబ్బంది పడిపోతున్నాం. లోపల ఇంట్లో కూర్చున్న ఒక దోమ కుట్టింది అంటే ఒళ్ళంతా అయితే స్ప్రెడ్ అయిపోయి అది ఏదో ఇరిటేట్ చేసేస్తుంది అనమాట. జాగ్రత్త అండి, మొక్కలు పెంచుకునే వాళ్ళు ఎవరైనా సరే ఆర్గానిక్ అని కూర్చోకండి. మనకి మీదకి వచ్చినప్పుడు మామూలు నార్మల్ ఫర్టిలైజర్స్ అనేది యూస్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు చాలా సఫర్ అవుతున్నాను కదా కనిపెట్టలేక ఇన్ని రోజుల నుంచి. అట్లాగా వీటిని అయితే సన్నగా ముక్కలు కోసుకోవాలంట. ఇదిగో చూడండి వీడియోలో దగ్గరికి చూపిద్దామని చెప్పేసి చేస్తున్నాను. కింద నేలేమో ఒడ్డు వర్గంగా ఉంది, అటు మామిడి చెట్టు వైపు తిరిగి కూర్చుంటే ఇబ్బంది పడుతున్నానని ఇటు తిరిగాను. ఇలా చాలా సన్నగా జస్ట్ చిన్న పించ్ పించ్ సన్నగా అయితే కట్ చేసాము. ఎందుకంటే ఇవి డ్రై అయిపోయిన తర్వాత ఆరాలి, ఆరిన తర్వాత మనకి మిక్సీ పట్టుకుంటే అవ్వదంట. ఇదేంటంటే ఆమ్చూర్ పౌడర్ అంటారు కదా, మనకు బయట అమ్ముతారు కదా, ఆ ఆమ్చూర్ పౌడర్ తయారు చేద్దు కానీ అని చెప్పి అమ్మ రెడీ చేస్తుంది. ఆమ్చూర్ పౌడర్కి ఇంత ప్రాసెస్ ఉంటుందంట, ఎవరికైనా దొరికితే తెచ్చుకోండి. కాకపోతే ఏంటంటే మనకి న్యాచురల్ సి విటమిన్ కదా, అందులో మామిడికాయలు అంటే కొంచెం ఆర్గానిక్గా మనం ఇంట్లో పండించుకున్నాం కాబట్టి కొంచెం పారేయడం ఎలాగా ఎవరికి ఇవ్వాలి అనేసి ఇబ్బంది పడేదానికన్నా ఇది బెటర్ అనిపించింది అమ్మకి. ఇంక సరే అని చెప్పేసి ఇదైతే ఈ ప్రాసెస్ అంతా అయితే చేసుకుంటున్నాము. చూసారు కదా, మీరు గమనించినట్టయితే ఎంత ఎంత టైం టేకింగ్ ఉంటుంది, ఇంచుమించు పడుతుంది. కానీ మనకి ఇప్పుడు అన్ సీజన్లో పప్పులో వేసుకోవాలన్నా లేకపోతే సాంబార్లో వేసుకోవాలన్నా అట్లాగా కావాలి కదా, ముక్కలుగా కూడా ఉంచుకోవచ్చు ఒరుగులుగా. అది ప్లేస్ ఆక్యుపై చేస్తుంది అనుకున్న వాళ్ళైతే అది డ్రై అయిపోయిన తర్వాత అయితే మిక్సీ పట్టుకోవచ్చు అటండి. అదైతే అమ్మ చెప్పారు. నాకైతే నేను ఎప్పుడు చేయలేదు, ఒరుగులు చేశాను కానీ చేయలే. ఒరుగులు అంటే మనం ఉప్పు పసుపు అట్లా పెట్టి చేసుకుంటాం కదా, దాన్ని ఒరుగులు అంటాము. బట్ ఇవైతే ఆమ్చూర్ పౌడర్ చేస్తున్నామండి, ఒరుగులు కాదు, ఆమ్చూర్ పౌడర్కి ప్రిపేర్ చేస్తున్నాం. కానీ ఇప్పుడు మాత్రం మీకు ఒరుగులు వరకే చూపిస్తా. ఒరుగులు కూడా మేమేం ఉప్పు పసుపు పెట్టలేదు, ఓన్లీ ముక్కల్ని కట్ చేసి ఎండలో పెట్టేసాము. అదే ఇవాళ వీడియో అనమాట. వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా అయితే నేను ముక్కలు కట్ చేస్తున్నాను. కట్ చేస్తే అవి నిండిపోతూ ఉంటాయి కదా, అది నా చేతిలో కింద ఉంది చూసారా, ఆ జల్లిబుట్టతో అయితే కట్ చేసి ఇచ్చేసి అమ్మకి ఇచ్చేస్తే అమ్మ తీసుకెళ్ళి ఆరబెట్టేస్తుంది.
ఫైనల్గా అయితే అయిపోయినాయండి మామిడికాయ ముక్కలు. ఎన్ని వచ్చినాయి, చిన్న జల్లి బుట్టతో నాలుగు వచ్చినాయి, నాలుగు బుట్టలు అయిందనమాట. అంతేనండి. ఇదిగో రెండో రోజుకి ఇట్లా అయితే ఒరుగులు తయారు చేసేసుకోవచ్చు. చూసారుగా, చక్కగా ఇవి అయితే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. అట్లాగే మనం దీన్ని ఒరుగుల్లో డబ్బాలో సేవ్ చేసుకుని పప్పు కూరల్లోనూ పులుసు కూరల్లోనూ వాటిలోనూ వేసుకోవచ్చు. కొంచెం అంత వేడి నీళ్ళలో అయితే వేయాల్సి ఉంటుందంట. మనం చిన్న చిన్న ముక్కలుగా కోసాం కదా, ఈ చిన్న చిన్న ముక్కలుగా కోసినవి బాగా డ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని మనం మిక్సీ పట్టేసుకుంటే అది ఆమ్చూర్ పౌడర్ రెడీ అయిపోయినట్లు అంటండి అమ్మ చెప్పింది. ఇది లాస్ట్ టైం చింతపండు చేసాం కదా, అప్పుడు వేరుగా వచ్చింది కదా, ఇప్పుడు వేరు వచ్చింది కదా. చూసారా, ఇప్పుడైతే చక్కగా బాగా ఎండింది. బాగా ఎండింది. నేను ఇదివరకు అయితే మామిడి తాండ్రలో తాటి తాండ్ర తయారు చేస్తారు చూసారా, అలా తయారు చేసి పెట్టుకునేదాన్ని. అయితే పిల్లలకి అవన్నీ తెలియదు కదా, మళ్ళీ అది నానబెట్టాలి చేయాలి అని ఇంక ఇట్లా మొదలుపెట్టాను. చూసారా కలరు, ఇంకా ఎక్కువ పెట్టామనుకోండి చింతపండు నలుపు వచ్చేస్తుంది. కాబట్టి ఈ రంగులో ఉండగానే మనమైతే స్టోర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, తేలిగ్గాను ఉంటుంది. పిల్లలు కానీ ఎవరన్నా జాబ్ హోల్డర్స్కి కానీ సంవత్సరానికి ఒకసారి కొంచెం ఒక రోజు రెండు రోజులు కష్టపడ్డారు అనుకో, మామూలుగా పండు తెచ్చుకునైనా అలా చేసుకోవచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో అయితే. మళ్ళీ ఇంకో వీడియోలో ఇలాంటి మంచి మంచి సమ్మర్ స్పెషల్స్తో అయితే మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.